శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననం మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. ఓ పీలి పీలగా ఆ దండ తీసుకో, లేచి ఆ శిరోదండ వేసుకొని మీరు లేరు, ఇద్దరు కలిసి లేరు. తదేవ లగ్నం తారాబలం చంద్రాబలం. ఆ దండలో ఒక ఫస్ట్ దండ. ఓ పిల్లగా, ఫస్ట్ దండ అక్కడ చూడు, దండ. నువ్వే అమ్మా, నువ్వే, నువ్వు కూడా సైడ్గా పడు. ఇద్దరు వేసి జరా. అట్లా పట్టుకో, ఇద్దరు చేతి పట్టుకో, ఇద్దరు పట్టుకోవాలి. సైలెంట్ కాదు. అట్లా పట్టుకో, సైలెంట్ గురి.
అతి వర శుభమాయనే హరి పరిణయమాడనే.
పల్లెర్ల పోషయ్య గారు శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కళ్యాణోత్సవ సందర్భంగా 116 రూపాయలు సమర్పించారు.
కంకణావడి వాలు పోసి సాగనంపారమ్మ మీరు. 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 కంకణావడి వాలు పోసి మధురవారి గోవిందమ్మ, మధురవారి గోవిందమ్మ, కోడివాలు వయ్యరమ్మ, కోడివాలు వయ్యరమ్మ, మధురవారి దుర్గమ్మ.
స్వామివారి కళ్యాణ సందర్భంగా పసునాది భిక్షపతి, పసునాది భిక్షపతి వారు 100 రూపాయలు సమర్పించారు. ఆ యొక్క కుటుంబాన్ని వీరబ్రహ్మేంద్ర స్వామి చల్లగా చూడాలని కోరుతున్నాము.
సాగనంపారమ్మ.
గంటపాక దేవేంద్ర గారు, గంటపాక దేవేంద్ర గారు స్వామివారి కళ్యాణోత్సవ సందర్భంగా 100 రూపాయలు సమర్పించారు.
అడివిల్లా దీవెనలిచ్చి, అడివిల్లా దీవెనలిచ్చి, అఖిల సంపదలొచ్చునమ్మ, అడివిల్లా దీవెనలిచ్చి.
బీజని, ఆ యొక్క కుటుంబాన్ని వీరబ్రహ్మేంద్ర స్వామి చల్లగా చూడాలని కోరుతున్నాము. పసునాది బాబు గారు, పసునాది బాబు గారు స్వామివారి కళ్యాణోత్సవ సందర్భంగా 100 రూపాయలు సమర్పించారండి. ఆ యొక్క కుటుంబాన్ని వీరబ్రహ్మేంద్ర స్వామి చల్లగా చూడాలని కోరుతున్నాము.
పాటలు ఇక పాడరమ్మ, పసుపు కుంకుమాలత్తరమ్మ. మధురవారి గోవిందమ్మ, కోడివాలు వయ్యరమ్మ.
నరేష్ గారు స్వామివారి కళ్యాణ ఉత్సవ సందర్భంగా 100 రూపాయలు సమర్పించారండి.
కోడివాలు వయ్యరమ్మ మధురవాయి
స్వామివారి కళ్యాణ సందర్భంగా ఆ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి 100 రూపాయలు సాయంత్రం మన స్లీపర్ స్వామివారి కళ్యాణ సందర్భంగా 100 రూపాయలు సమర్పించారండి.
సుక్కలైతే
వడ్డే రాజు మన వరి కోత మిషన్ రాజు 100 రూపాయలు సమర్పించారండి. ఆ యొక్క కుటుంబాన్ని వీరబ్రహ్మేంద్ర స్వామి చల్లగా చూడాలని కోరుతున్నామండి.
ప్రత్యక్ష దైవం సర్వభక్తులారా,
కంటపాక ముఖ్యమంత్రి గారు స్వామివారి కళ్యాణ పేరు మీద 100 రూపాయలు సమర్పించిన పేరు మీద 100 రూపాయలు సమర్పించారు.
బ్రహ్మమే ప్రత్యక్ష దైవం సర్వభక్తులారా.
కంటపాక లక్ష్మయ్య గారు స్వామివారి కళ్యాణోత్సవ సందర్భంగా ఎవరైనా కట్నాలు కానుకలు వేసే భక్తులు ఉంటే ఈ యొక్క స్వామివారి మండపం దగ్గరకు వచ్చి
శ్రీ విరాట్ పోతులూరి స్వాముల వారికి జై, మాతా పోతుమాంబకి
జై
కట్నాలు సమర్పించాలని కోరుతున్నాము.
వడ్డే స్వామికి, అల్లాడపల్లి వీరభద్ర స్వామికి, ఏకాంబరీశ్వరికి,
జై జై జై.
మన పసునాది యాదగిరి గారు స్వామివారి కళ్యాణోత్సవ సందర్భంగా 100 రూపాయలు సమర్పించారండి.
చంద్రాయనికి. పలుకనన్నా పలుకవేమయ్యా గురు వీర బ్రహ్మ చెంత నీకు తగదయ్యా.
మన గ్రామ ఉప సర్పంచ్ వడ్డే మదన్ గారు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణోత్సవ సందర్భంగా 500 రూపాయలు సమర్పించారండి. ఆ యొక్క కుటుంబాన్ని వీరబ్రహ్మేంద్ర స్వామి
మంగళమని పాడేదా శ్రీ వీర బ్రహ్మం, వందనమని వేడేదా శ్రీ వీర బ్రహ్మం.
మంగళమని పాడేదా శ్రీ వీరబ్రహ్మం, మంగళమని వేడేదా శ్రీ వీరబ్రహ్మం.
మంగళమని పాడేదా శ్రీ వీర బ్రహ్మం, వందనమని వేడేదా శ్రీ వీర బ్రహ్మం.
కట్ అవుతారు రావాలి, కట్ అవుతుంది సగం. మంగళమని పాడేదా శ్రీ వీరబ్రహ్మం, మంగళమని వేడేదా శ్రీ వీరబ్రహ్మం.
వాసిగాను బ్రహ్మరుద్ర మహేశ్వరాదులు మరువకను నీ కొలువు జాయలు కలిగి ఎంబున ఘోర పాపము కష్టములు భరింపలేనని గట్టిగా మొరపెట్టె భూదేవి వందనమని వేడేదా శ్రీ వీర బ్రహ్మం, మని వేడేదా
అక్కడ ఇప్పుడు కొట్టు, ఫోటో కొట్టు. కొంచెం ముంగరమ్మ. కానీ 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 ఇది పెద్ద ఫోటో షూట్ కాదు కానీ
వీర బ్రహ్మం ఆరతి గై కొనుమా శ్రీ వీర బ్రహ్మం.
తలకాయ కాదు, మొత్తం ఇది ఉంది, ఇది మొత్తం పోతుంది. అట్లా పోతురు ఇగో ఫ్రేమ్లో ఇట్లా రావాలి.
వాసిగాను బనగాన పెళ్ళిలో గరిమిరెడ్డి అచ్చవాంబకు గోవులను కాపాడినావు, జన్మరహితం.
ఈయన లేడుగా, ఆయన ఫ్రేమ్లో లేడు. ఏదో ఒకసారి అట్లా తీయాలి.